ఏమండి, మనం ఒక వాషింగ్ మిషన్ తీసుకుందామా?
ఏమే?
Washing machine.
మీ నాయనవి రెండు ఎకరాలు ఉన్నాయి కదా భూమి, అది అమ్మి నాకు ఇస్తాడేమో చెప్ప, అప్పుడు వాషింగ్ మిషన్ తెస్తాం.
మనం ఒక మంచి ఫ్రిడ్జ్ తీసుకుందామండి.
ఏమి ఇప్పుడు సన్నీళ్ళు కావాలా నీకు? గడ్డి కట్టిన ఐస్, గడ్డి కట్టిన నీళ్ళు.
కనీసం ఒక ఫ్యాను, ఒక పెద్ద స్టవ్ తీసుకుందామండి, బంధువులు వచ్చినప్పుడు చేసి పెట్టేకి.
అవునా? అయితే మీ నాయన రెండు ఎకరాలు ఉన్నాయి కదా, అవి అమ్మేసిరా, అప్పుడు తీసుకుందాం.
ఎప్పుడు మా నాన్న మా నాన్న మా నాన్న ఆస్తి మీద పడి ఏడుస్తున్నావు. అవన్నీ కొన్ని తీసుకొని వచ్చేంత వరకు నేను ఇంటికి రాను, నీతో సంసారమే చేయను.
ఆహా ఆహా, ఏదో పిచ్చికిని పట్టింది అవన్నీ ఎన్ని రేట్లు?
తీ.
అబ్బా, ఈరోజు ఎట్లా వచ్చినావు?
ఏం చేస్తామన్నా, నీ షాప్ గురించి ఊరంతా కోడై కూస్తుంది. నా పిల్లం అది లేదు ఇది లేదని అది పత్త కొంప ఇడిచిపెట్టిపోయింది.
అవునా? వారండి.
ఆ కాదా, ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ మన ఇంటికి కావాల్సిన హోమ్ నీడ్స్ అన్ని ఆడే ఉన్నాయంట కదా మంతా.
ఆ, ఆ. అన్ని మొత్తం ఆఫర్ నడుస్తున్నాయి. జిఎస్టి తగ్గింపు ధరతో నడుస్తున్నాయి.
ఆహా,
అన్నిటికీ ప్రతి ఒక్క దానికి ఆఫర్లు ఉన్నాయి.
అన్నిటికీ.
టీవీకి ఉన్నాయి, ఫ్రిడ్జ్కి ఉన్నాయి, వాషింగ్ మిషన్కి ఉన్నాయి, ఆ, మొత్తం స్టవ్లకి, మిక్సీలకి అన్నిటికీ ఆఫర్ నడుస్తా ఉంది.
ఆ ఆ ఆహా ఆ
పదివేల నుంచి తీసుకునేసి లక్ష రూపాయల దాకా అన్నిటికీ ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి డిస్కౌంట్ నడుస్తుంది.
ఆ ఆ
ప్లస్ అది వద్దంటే మొత్తం అన్నిటికీ గిఫ్ట్ ఇస్తామన్నమాట.
ఆహా, గిఫ్ట్లు కూడా.
గిఫ్ట్లు కానీ ఇస్తాము, ఉచితంగా ఇస్తాము.
మరి అయితే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ చూపి ఫస్ట్ ఇట్లా.
ఆ రైట్ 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 ఇదో ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్. దీనికి వచ్చేసి కవరు, బాటిల్స్, లోపల వచ్చేసి ఈ ప్యాడ్స్ ఇవన్నీ ఫ్రీ ఇస్తాము.
ఆహా,
అండ్ ఫ్రీ ఉంటుంది. వీటితో పాటు
ఇదేం నా కుక్కర్ ఏమొద్దు, ఫ్రిడ్జ్ ఒకటి చాలు.
రాయే, ఇది ఫ్రీ మీకు ఫ్రిడ్జ్ తీసుకునేందుకు ఫ్రీ ఇది.
అవునా?
హోటల్ చూడండి, కంపెనీది, బటర్ఫ్లై కంపెనీది. ఇవి ఉన్నాయి.
ఇంకా
ప్లస్ ఈ ఫీచర్ ఫోన్ ఉంది, ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, బ్లూటూత్ ఉన్నాయి, పవర్ బ్యాంక్ ఉన్నాయి.
ఓకే. ఓయమ్మా, ఆ ఓయమ్మా,
ఆ చూడండి, ఎయిర్పోర్ట్స్, స్మార్ట్ వాచ్, బ్లూటూత్.
ఆ ఓయ్ ఏయ్
మీకు ఏ వస్తువు తీసుకుంటే దానికి తగ్గట్టుగా మొత్తం అన్ని గిఫ్ట్లు అన్ని వస్తాయి. ప్లస్ స్టవ్ గాని వస్తుంది. అమ్మా, ఇవన్నీ డబ్బులకి కాదు, ఫ్రీగా ఇస్తాం.
ఓయమ్మా. ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు పదివేల పైన ఏ వస్తువు కొన్నా కూడా మీకు గిఫ్ట్స్ రూపంలో చాలా అయితే వచ్చేస్తాయి అనమాట. మరి మన షాప్ లో ఇంకా ఏమేమి దొరుకుతాయినా మనకి ఇక్కడ వాషింగ్ మిషన్స్ అండ్ టీవీలు, ఫ్రిడ్జ్లు, వాటర్ ప్యూరిఫైడ్, ఇంకా
వా ఫ్రీ ఫ్రిడ్జ్, వాటర్ ప్యూరిఫైరు, స్టవ్లు, మిక్సీలు, గ్రైండర్లు అని ఏసీలు.
ఫ్రెండ్స్ చూసారు కదా, మన ఇంటికి ఏ వస్తువు కావాలన్నా ఏ టు జెడ్ మన సుభాని హోమ్ నీడ్స్ లో అయితే జరుగుతుంది దొరుకుతుంది.
ఇంకో విషయము మన
అన్నా ఏమని చెప్పాలనుకున్నా చెప్పేసి మా వాళ్ళకి.
ఇంకో ఇంకా ఏమంటే ఇక్కడ మన దగ్గర ముఖ్యంగా పాత వస్తువులు తీసుకొని కొత్త వస్తువులు ఎక్స్చేంజ్ ధరల్లో ప్లస్ జిఎస్టి తగ్గింపు ధరల్లో మంచి ఆఫర్లలో దొరుకుతాయి. ప్లస్ ఇంకో విషయము, మన దగ్గర సర్వీసింగ్ అని ఉంటుంది. ఏ వస్తువు వచ్చినా ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మా దగ్గర రండి.
సూపర్.
కంపెనీ వాళ్ళు రాకముందే మేమే వచ్చి సర్వీస్ చేస్తాం. ఫస్ట్ సర్వీస్ చేస్తాం మనమే.
మీ బండ్లో కూర్చొని వచ్చేస్తాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, మన ఊర్లో ఇప్పుడు ఉరవకొండలో ఎన్ని ఆఫర్లతో మన సుభాని హోమ్ నీడ్ షాప్ అయితే ఉంది. ఈ షాప్ ఎక్కడైతే కాదు, మన ఆంధ్ర గ్రామీణ బ్యాంక్ ఉంది కదా, దాని ఎదురుగా ఉంటది అనమాట సుభాని హోమ్ నీడ్స్ అని. ఫ్రెండ్స్ మరి ఆలస్యం ఎందుకు, పదివేల పైన ఈ ది- దసరా దీపావళికి ఆ, షాపింగ్ చేయండి, మంచి మంచి బహుమతులు తీసుకొని మీ ఇంటికి పోండి. మరి ఆలస్యం ఎందుకు, మంచి తరం మించిన రాదు. అండ్ షాపింగ్ చేసి ఇంటికి కావాల్సిన కొనుక్కోండి, బహుమతులు గెలుచుకొని ఎంజాయ్ చేయండి.